మహానుభావుడు రా పట్నాయకు, కదలే దేవుడు. ఇదే స్పీడ్ లో 6 నెలలు వ్యాపారం చేసామనుకో హ్యాపీగా దుబాయ్ వెళ్ళిపోవచ్చు. నమస్కారం పట్నాయక్ గారు, మీ గురించి అనుకుంటున్నాం, మీకు వందేలండి బాబు.
నమస్తే. రాత్రి 12 రాలేకపోయాను. వ్యాపారం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
నమస్కారం అండి.
నమస్తే.
మంచినీళ్ళు ఏమైనా వచ్చుకుంటారా?
వద్దమ్మా, ముందు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. కలెక్షన్ ఎంత?
3500 అండి.
అబ్బా సాయిరామ్, అందులో నేను ఇచ్చిన 450 రూపాయలు పక్కన పెట్టు.
తీసుకోండి.
మరి ఇంట్రెస్ట్?
నిన్న తీసుకున్నారు కదండి.
నిన్న సగమే తీసుకున్నానయ్యా, ఇంకో 50 పక్కన పెట్టు. ఇప్పుడు ఎంత ఉంది?
3000 ఉంది.
పెట్టుబడి ఎవరు పెట్టారు?
మీరు
ఇందులో నష్టం వస్తే భరించవలసింది ఎవరు?
మీరు
లాభం వస్తే తీసుకోవాల్సింది ఎవరు?
మీరే సార్ మొత్తం లాగేసుకున్నారు.
నేను మొత్తం తీసుకునేంత స్వార్థపరుని కాదయ్యా. నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నా. ఇలా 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 కూర్చో చెప్తాను. ఇందులో మీ శ్రమ కూడా ఉంది. మీకు సగం, నాకు సగం.
పోలేరు బాబు, ఏదైనా మిగిలింది.
నిన్న 1000తో బ్లాస్ట్ చేశాను ఓపెనింగ్ లో.
అది బోనే కదండి.
బోనే అయిపోయింది కదా. ఇలా తిరిగమ్మా. పావుబాజీ బండికి రెంట్ 200, పెనాలకి ప్లేట్లకి 300, కొత్త పల్సర్కి 1000.
పల్సర్కి 1000 రూపాయలా?
ముంబైలో అంతే. మొత్తం ఎంత అయింది?
2500.
అలా చూస్తే ఇయ్యి పర్వాలేదులే, 1000 తర్వాత తీసుకుంటాను.
1500 ఉంది.
మీరు ఎక్కడ పోతారు? ఇదిగో ఈ వేళ ముడిసరికి పెట్టుబడి 500, లెక్కెట్టద్దు, 50 తగ్గుద్ది.
ఇలా అయితే లక్ష్మీ మెట్టలు ఎప్పుడు అవుతాండి మేము?
భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్పాడయ్యా?
మాకు తెలియదండి.
పని చేయి, ప్రతిఫలం ఆశించకు.
చిచ్చి చిచ్చి ఎదో బతుకు. ఇలా అయితే డబ్బులు సంపాదించేది ఎప్పుడు, దుబాయ్ వెళ్ళేది ఎప్పుడు, నాకేం అర్థం కావట్లేదు బాబు.
సార్ తీసుకోండి.
నాకు వద్దు బాబు. అయినా ఇవి మనం తినడానికి కాదు, అమ్ముకోవడానికి. మీ పని మీరు చూసుకోండి, నా గొడవ పట్టించుకోకండి.
Super sir, super sir.
వద్దు వెళ్ళు. ఏంట్రా ఇది?
చేయి సారి రెండు పగిలి సార్.
2 కాదు 4 ప్లేట్లు. ప్లేటు 10 రూపాయలు చెప్పిన 100 రూపాయలు తీయి.
చచ్చేటప్పుడు మీదేసిపోతాడు ఇదంతా.
కంగారు పడకాయా, గాయం ఓ మధుర జ్ఞాపకం.
రండి, మీ ఏళ్ళు కూడా కోసేస్తాను, జ్ఞాపకం పంచుకోవచ్చు.
నువ్వు కోప్పడొద్దు, అలవాటు లేక వేలు కోసుకున్నా కానీ తర్వాత నువ్వేలే కోస్తా.
ఏ మాట్లాడి గలా పెట్టి 50 ఇంజక్షన్ చేసుకొస్తాను.
అలాగే. ఆగ తీక, దీనికి 50 రూపాయలు ఎంతగా? పసుపు రాసుకుంటే తగ్గుద్ది.
మా ఫ్రెండ్కి ఇలాగే సెప్టిక్ చేయి తీస్తాను.
వాడికి తీసేస్తే నీకు తీసేస్తారా? నువ్వు వెళ్ళ, పని చూసుకో.
అలా కదరా మాట్లాడే ఎల్రా నువ్వు.
నిన్న తెగిన దానికి ఎంత ఆడావిడ చేస్తా.
సూరిబాబు ఏల్రా. పట్నాయక్ గారు
మీరు ఉండండి, మీ పని చూసుకోండి, పని చూసుకోండి.
అయ్య బాబాయ్, అమ్మాయి, అయ్య బాబాయ్, ఆపే బాబాయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు. అమ్మాయి ఎక్కడ రా?
వస్తుంది, కంగారు పడుకో. అంత నికృష్టమైన జీవితం గడుపుతున్నా నాకు రోజు. ఈ బొంబాయిలో చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళేసరికి నీరసం వచ్చేస్తుందిరా బాబా. ఒరే గిరిగా, చూడరామ ఎంత బాగుందో.
నాకు అన్నం తప్పితే ఏ అమ్మాయి కనపడదురా.
చీ కరుగట్టేదవా. ఒరే సూరిబాబు, చూడరామ ఎంత గ్లామర్గా ఉందో.
అమ్మాయి అమ్మాయిని తెగనేసి పెడుతున్నావు, ఏ అమ్మాయిరా?
ఆ వంకాయ రంగు చూడదారా?
ఎక్కడ్రా బాబు?
అదిగో. ఏది ఇక్కడ ఉండాలి కదా. అయ్యయ్యో దిగిపోయినట్టుందిరా, మళ్ళీ కనిపిస్తే బాగున్ను.
ఆ బొంబాయిలో బాగా కనపడతారు
ఏమో అలా అనకరా కదలగిరి, ఏదో పేడ మొఖం వేసుకొని. దేవుడి దయ వల్ల అమ్మాయి మళ్ళీ కనిపిస్తే బాగున్ను.
సీను బాబు,
ఏంటి?
సాల్ట్ ప్యాకెట్ కావాలి.
గలగల పారుతున్న గోదారిలా గోదారిలా
एक्सक्यूज मी, यहाँ पे खाने को कुछ मिलता है? आपसे ही पूछ रही हूँ, खाने को कुछ मिलता है?
మిల్తా అంటే ఏంటబ్బా?
మీరు తెలుగువారా? మిమ్మల్ని అండి, మీరు తెలుగువారా?
అవునండి. మీదే ఊరు?
హైదరాబాద్.
మాది వైజాగ్. మా అక్కని మీ ఊరే ఇచ్చాం. మా బావగారు డీసీపీ. ఇంతకు మీ పేరేమన్నారు?
మధుమతి.
ఈవిడి?
నా ఫ్రెండ్ రేవతి.
నా పేరు సీను.
నేను అడిగానా?
ఈవిడికి చెప్పాను.
ఇక్కడ తినడానికి ఏమైనా దొరుకుతుందా?
ఈ పక్కనే మన తెలుగు వాళ్ళు పావుబాజీ సెంటర్ ఉందండి. వాళ్ళు దుబాయ్ వెళ్దామని వచ్చి మోసపోయి అడుక్కు తింటుంటే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి హెల్ప్ చేసి వ్యాపారం పెట్టించాను మధు గారు.
Is it? ఇంతకీ మీరేం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
ఏ కంపెనీ?
HP.
అది గ్యాస్ కంపెనీ కదా.
అంటే ఇండియాలో ఆ కంపెనీ చాలా ఫేమస్ కదా, ఆ పేరు పెడితే మాది మార్కెట్ ఎక్కేద్దని నేనే ఆ పేరు పెట్టించాను. అయినా ఆడు ఆకలి నుండి మీరు సోదేడతారేంటండి? మీరు రండి రండి చెప్తాను, రండి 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 రండి. ఇలా కూర్చోండి, వచ్చి కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏమా సూర్యబాబు, వ్యాపారం ఎలా ఉంది? బాగుందా? మీకోసం కస్టమర్స్ తీసుకొచ్చానయ్యా. మధు గారు, బాంబేలో మీరు ఎక్కడున్నా పావుబాజీ మాత్రం ఇక్కడే తినాలండి, పాపం ప్రతిదీరు కోసం.
సీన్ బాబు, సాల్ట్ ప్యాకెట్ ఏది? అలా చూస్తారేంటండి, మసాలా మాడిపోతుంది.
ఏంటి మిమ్మల్ని సాల్ట్ ప్యాకెట్ తీసుకురమ్మంటున్నారు?
అంటే వీళ్ళకి రోజు ఏదో గిఫ్ట్ ఇస్తుంటాను. మనం మిర్చి ప్యాకెట్ ఇచ్చాను, నేను ఆయిల్ ఇచ్చాను. ఇవాళ సాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేదు, అది గుర్తు చేస్తున్నారు. రామకృష్ణ మర్చిపోయానయ్యా, మీతో ఇంత వ్యాపారం పెట్టించిన ముష్టి సాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేరా?
మీరు చాలా గ్రేట్ అండి.
ఎందుకండి?
ముష్టోళ్ళకి లైఫ్ ఇచ్చారు.
ముష్టోళ్ళమా?
ముష్టోళ్ళు కాదయ్యా, బిజినెస్ మ్యాగ్నెట్స్. అయినా కస్టమర్స్ కూర్చోబెట్టుకుని డిస్కషన్ ఏంటి రామకృష్ణ? ఆర్డర్ తీసుకోండి.
ఆర్డర్ ఇవ్వాలిగా సీను బాబు.
మీ బండి స్పెషల్ తీసుకురా రగడా. అన్నట్టు మీరు బాంబే ఎందుకు వచ్చారు?
ఒక ముఖ్యమైన పని మీద ముంబై వచ్చాను. దానికోసం చాలా చోట్ల తిరగాలి. తనేమో బిజీ, నాకేమో ఈ ఊరు కొత్త.
మీరే కంగారు పడకండి, నేను లేను.
మీకెందుకండి శ్రమ?
ఇందులో శ్రమే ఉంది మధు గారు.
తీసుకోండి.
ఎక్కడి
ఇస్తున్నానుగా.
మీరు ప్రశాంతంగా తినండి, తెలుగు ఇక్కడ ఉన్నాను కదా.
మరి మీ ఆఫీస్?
మీకు విషయం తెలుసా, నేను ఆఫీస్లో ఎంత చెప్తే అంత. తినండి, బయలుదేరిపోదాం.
ఇవాళ సండే, ఆఫీస్లో ఉండవు.
ఏమండి, బొంబాయిలో ట్రాఫిక్ చాలా ఎక్కువ. పొద్దున్నే అయితే పనులు అవుతాయి. రేపు 7 కల్లా వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తుంటాను.
సరే. ఇదిగో.
మధు గారు, డబ్బులు లోపల పెట్టని చెప్తాను.
మరి పట్నాకి ఏం చెప్తారు?
పట్నాయక్ ఎవరండి?
ఇంకో ముష్టోడు. ఒరే సూరిబాబు, ఆ అమ్మాయి మెరుపుతీగల లోకల్ ట్రైన్ లో మాయమైపోవటం ఏంటి, మళ్ళీ ఎదురు పట్టడం ఏంటి, నన్ను పలకరించి నాతో మాట్లాడటం ఏంటి?
సీను బాబు.
ఇదంతా నిజానంటారా సూరిబాబు?
అబ్బా, అరిగిపోయిన రికార్డులు ఎందుకు రామూలు చంపుతావు?
అవునరా బాబు, ఫస్ట్ టైం ఒక అమ్మాయి మాట్లాడటం కదా, కొంచెం ఎక్కువ ఫీల్ అవుతున్నాడు.
చెలస్రే, మీ అందరికీ కుళ్ళు కాదు.
అబ్బా
ఉండండి రా. అసలు అమ్మాయి బైక్ మీద ఒక పక్క ఎక్కుద్దో రెండు పక్కలు ఎక్కుద్దో, అసలు ఎప్పుడు తెల్లారుద్దో.
ఏంటయ్యా కలెక్షన్ తగ్గింది, కాన్సన్ట్రేషన్ తగ్గిందా?
నా కాన్సన్ట్రేషన్ బానే ఉందండి, అటు చూడండి.
అంటే మిగతా వాళ్ళ కాన్సన్ట్రేషన్ తగ్గి ఆడిట్ అలా చూస్తున్నాడు.
ఎదురు చూస్తున్నాను నా గర్ల్ ఫ్రెండ్ కోసం.
కస్టమర్ల కోసమా? మన ఎదో బతుకు అదొకటి తక్కువైంది.
తక్కువనే చూసుకుంటున్నామండి. అచ్చి బాబు వచ్చేసింది. పట్నాయక్ గారికి కాస్త డీసెంట్ గా బిహేవ్ చేయండి.
ఏంటది పర్సనల్ పనులకు పల్సర్ వాడకూడదు.
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబద్ధం ఆడానండి, బైక్ కూడా లేకపోతే ఎలాగా?
అయితే కంపెనీ పనుల మీద వెళ్తే 1000 రూపాయలు, పర్సనల్ పనుల మీద వెళ్తే 1500. ఓకేనా?
సరే, అలాగే తీసుకుంటున్నాను.
Hi, how are you?
Hello Madhu, morning. బాగున్నారా?
బాగున్నానండి.
వెళ్దారండి.
ఈయనెవరండి?
పట్నాయక్.
పట్నాయక్
అదే నేను చెప్పాను కదా, ముష్టోడని.
ముష్టోడా?
మేము ముష్టోళ్ళమేనండి.
నాకేం అర్థం కావట్లేదు.
రమణ, రా, ఆయన అర్థంలో చెప్పండి. మీరు రండి, మీరెక్కండి.
ఏంటయ్యా మీరు కన్ఫ్యూజ్ అయ్యారు, నేను కన్ఫ్యూజ్ అయ్యానా?
ఒరే సీను, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం. అసలు మీరు ఎక్కడెక్కడ తిరిగారు, ఏం చేశారు కొంచెం చెప్పరా?
చాలా జరిగాయి సూరిబాబు. శాంపుల్ కి జూలో జ్యూస్ తాగాం, అందరిలో ఏమో
ఆమ్లెట్ తిన్నాం. సీను టీ తీసుకో. ఈ విషయాలన్నీ కాదు గాని నీ మనసులో ఉన్న ప్రేమ విషయం అమ్మాయికి చెప్పావా?
ఆ విషయం చెప్పాలంటే నేను చెమటలేటేస్తున్నాయి.
లేట్ అయితే కన్నీళ్ళు వస్తాయి. అసలే అమ్మాయిది ఊరు కాదు, ఏ టైంలో అయినా వెళ్ళిపోవచ్చు. ఈ లోపు నీ మనసులో ఉన్న ప్రేమ విషయం అమ్మాయికి చెప్తే ఏదో ఒకటి జరగచ్చు.
మీరేదో టెన్షన్లో ఉన్నట్టున్నారు.
టెన్షన్ అంటేనండి, 10th class పరీక్షలు కూడా ఇంత టెన్షన్ పడలేదండి.
చెప్పండి.
మీ కళ్ళలో చూసి ఎలాగో చెప్పలేను, తలంచుకొని చెప్పేస్తాను. మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నాను. నిజమండి, జీవితాంతం మీ పక్కనే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు అర్థమైంది అనుకుంటాను. నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
సీనుగారు, మీ అల్లరి అమాయకత్వం నాకు నచ్చాయి, అందుకే మీతో ఫ్రెండ్షిప్ చేశాను. అంతేకాని మీరు నా గురించి ఆలోచించినట్టు నేను మీ గురించి ఆలోచించలేదు.
పోన్లేండి, ఆలోచించలేదన్నారు కానీ నువ్వంటే అసహ్యం రాలేదు. ఇక నుంచైనా నేను పెట్టుకున్న అప్లికేషన్ గురించి కొంచెం ఆలోచించండి. ఏదో రకంగా ఆ మనసులో సీట్ కన్ఫర్మ్ అయితే దుబాయ్ వెళ్ళినంత ఆనందం. ఒరే అబ్బాయిలు, ఇవాళ తాగినంత తాగండిరా, తినాలంత తినండిరా. మీ అందరికీ ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ మధుమతి వెట్స్ శ్రీనివాస్.
అవునరా, ఇంతకు అమ్మాయి ఓకే అనేసిందా?
ఓకే అనేసినట్టే.
నట్టే ఏంట్రా?
నేను చెప్పాల్సింది చెప్పేశాను రా, తన ఆలోచన చెప్తానంది, సగం అయిపోయినట్టే కదా.
సీను బాబు, ఇప్పుడు ఆ పట్నాయకు వచ్చి ఖర్చు అంతా ఏంటంటే ఏం చెప్తావు?
ఈ టైంలో ఆ రాకాష్ యాదవ్ గురించి ఎందుకు రామ్కి? అసలు ఈ మంచి అంతా నీ మూలానే జరిగింది. ఏ సెకండ్ ఏమైంది రామ్కి? అయ్యో అయ్యో, ఏమైంది రామ్కి? అరే రామ్కి,
ఏమైంది రాకి?
పొద్దున పావు బాజీ చేస్తుంటే అట్లగాడి ఇరిగిపోయిందిరా. అట్లగాడి ఇరిగిపోయిందని పట్టాయికాడికి చెప్పాను, చేత్తో కలిపేమన్నాడు.
అవునరా, వా టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోతుందిరా.
ఇవాళ మన రామ్కి జరిగింది రేపు మనకు జరుగుద్ది.
ఏం చేయాలి ఇప్పుడు?
ఎదురు తిరగాలి.
ఆడు వస్తాడంటావా?
ఆడ టైం బ్యాడ్ అయితే వస్తాడు.
ఇదిగో.